చైన్ తీసుకుంటే ఇద్దరికి ఇంకా అన్నదమ్ములు కొన్నట్టే.
సరిపోద్ది.
ఇంకా అదే పరిస్థితి
నువ్వు ఇట్లా సంపాదించుకాయ తెలియక.
అంతే.
బయలుదేరా?
బయలుదేరదాం పా మరి. ఎలా ఉన్నారండి, బాగున్నారా? ఈరోజు ఇంకా మీరు తమ్ముడు కానీ అలాంటి IT చూడగానే మీకు అర్థమైపోయింది. రాజీ గోల్డ్ కలెక్షన్ చూపిద్దాం అని చెప్పేసి ఎన్నో రోజులు పెట్టి చూపిద్దాం అనుకున్నా కుదరతలేదు. కానీ ఈరోజు మాత్రం మా బొడ్డోడు గోల్డ్ కలెక్షన్ అయితే చూపించబోతున్నాను అనమాట. మేము వినుకుని ఉన్నప్పుడు రాజకుమారికి చోలీలు తీసుకున్నాను అనమాట. ఇవి కనపడుతున్నాయి కదా, అవి అసలుకి ఎంత తీసుకున్నాను, అవి ఎంత అయినాయి, ఏ షాప్లో తీసుకున్నాను, అసలు nine one six twenty two K hallmark ఇవన్నీ ఉన్నాయా, అలానే సిక్స్ డిజిట్స్ ఉంటుంది కదా దానికి సంబంధించింది కూడా బంగారానికి చేయించానా లేదా, అలానే అసలు గోల్డ్ మొత్తం ఎంత పడింది, ఎంత ఎంత తీసుకున్నాను, వివరంగా ప్రతిదీ డీటెయిల్గా చెబుతాను. అందుకంటే ముందుగా మనం విజయవాడ నుంచి మన ఊరు రావడం జరిగింది కదా. మన దగ్గర పనిచేసే వాళ్ళు కొంతమంది వేరే చోట పనికి వెళ్తున్నారు. అందు వేరే చోట కాదండి, ఇక్కడే వ్యవసాయం లేకపోతే వాళ్ళు ఇష్టం వచ్చిన పని ఏదో చేసుకోవాలనుకుంటున్నారు. అందుకని చెప్పేసి కొంచెం మనకు రావాల్సిన మనీ అయితే మనకి ఇచ్చారన్నమాట, యాభై వేలు. ఆ యాభై వేలు పెట్టి వాళ్ళు వాళ్ళు ఇచ్చిన ఏమో అడ్వాన్స్కి ఇచ్చింది నేను నలభై వేలు. ఆ నలభై వేలలో ముప్పై తొమ్మిది వేలు ఇచ్చారు. ఇంకా వెయ్యి రూపాయలు వాళ్ళ ఖర్చులు అవి వాళ్ళు పని చేయంగా కట్టవంగా ఇంకా ముప్పై తొమ్మిది వేలు, నా దగ్గర ఉన్న పదకొండు వేలు మొత్తం కలిపి ఎంత అయినాయండి, యాభై వేలు అయినాయి. ఆ యాభై వేలు పెట్టి సుహాస్కి గోల్డ్ తీసుకోవాలని చెప్పేసి అనుకుంటున్నాం అన్నమాట. ఎందుకంటే సుహాసిని కూడా తీసుకోవాలి. సుహాసినికేమో రాజు వాళ్ళ పేరెంట్స్ అంటే మా మామ వాళ్ళు తీసుకుంటారన్నమాట. సుహాసినికి చిన్న చిన్న జుమ్కీలు, మేనమామ చెవులు కుట్టియాలి కదా, ఎందుకంటే పుట్టింటికలు తీయాలి కదా ఆడపిల్లకి.
మేనమామ చెవులు కుట్టారు.
మూడో సంవత్సరం రాబోతుంది, వచ్చింది కూడా.
వచ్చింది
నాలుగో సంవత్సరం రాకముందే
తీపియాల.
ఇంటికలు తీపియాలి గుణదల్లో, విజయవాడలో మన కూడా ఉంటుంది అక్కడే కదా. అలానే ఇంటికి కూడా రావాలనుకుంటున్నాం కదా, ఒకసారి పిల్లల్ని కూడా గుణదల్లో గుణదల్లో పుట్టింటికలు తీ పుట్టింటికలు వేయడం ఇవన్నీ ప్రతిదీ అని చూసుకొని ఇంటికి రావాలనుకుంటున్నాము. ఎలా జరిగిద్దో మొత్తానికైతే బాబుకి ఇప్పుడేమో ఎనిమిది నెల నడుస్తూ ఉంది. తొమ్మిది నెలలు రాగానే ఇద్దరు పిల్లలకు ఒకసారి పుట్టింటికలు తీయొచ్చు అన్న మాటతో కొంచెం సువాసన గ్యాప్ ఇచ్చేసన్నమాట. ఒకసారి ఇంక ఇన్ని మాటలు పనిలో పని పెద్దోడికి అంటే సుహాసినికి అలానే బొడ్డోడికి ఇద్దరికి పుట్టింటికలు తీయడం పనిలో పని అయిపోద్ది అని చెప్పేసి అనుకుంటున్నాము. అంటే సుహాసినికేమో గోల్డ్ వచ్చేసి ఇంకా వాళ్ళ మేనమామ చెవులు వెళ్ళి తీసుకొస్తాడు. మనమేమో మరి సాహస్కి మనం కూడా చిన్న కొడుకుగా పెట్టుకోవాలి కదా, వాడికి ఏదో ఒకటి, అందుకని చెప్పేసి బయలుదేరుతున్నాము. చైన్ కానీ ఇంకా ఏదో ఒకటి తీసుకోవాలనుకుంటున్నాం అన్నమాట గోల్డ్లో అయితే. ఇది పుట్టినరోజుకి గిఫ్ట్గా గుండు బాస్ మీద బంగారం పెట్టుకుంటే భలే ఉంటాడు ఈడు. సరేనా, త్వరగా వెళ్ళి మరి ఏం ఇంకా ఎక్కడ తీసుకుంటున్నాం అంటే వినుకొండ తీసుకుంటున్నాము. లలిత జ్యువెలరీలోకి వెళ్దాం అనుకుంటున్నాం, కానీ ఎక్కడ పోయినా ఒకటే. కానీ ఇక్కడ మేకింగ్ ఛార్జెస్ అవన్నీ కొంచెం మనం ఒక రూపాయి అడగలుగుతాం తగ్గిమని, అక్కడైతే అడగలేము. వాళ్ళు ఫిక్స్ రేట్ చేస్తే ఇంకా అది తీసుకొని రావడమే, అక్కడ ఆప్షన్ ఉండదు. అందుకని చెప్పేసి బయలుదేరుతున్నాం అన్నమాట. రాజీ గోల్డ్ సెలక్షన్ అయితే నెక్స్ట్ వీడియోలో చూపిస్తానులేండి. ఏం మౌనంగా ఉన్నావు? మౌనంగా ఉండగాకు, వాగు ఏదో ఒకట. సరేనండి, త్వర త్వరగా బయలుదేరుతాం పదండి. ఓకేనండి, కొంచెం వాతావరణం తేడాగా ఉంది, అందుకని చెప్పేసి బుడ్డోడికి అయితే ఇంకా మన మంకీ టోపీ ఒకటి తీసుకున్నాం వినకొండలో. అదేమో అసలు వాడు పెట్టుకొని ఇవ్వట్లేదు, లాగుతూ ఉన్నాడు. ఎందుకంటే తలకి అంతా చెమట పడుతూ ఉంది. వాతావరణం చూడకపోతే మనకి చెమటలు పట్టేట్టు చేసిద్ది, మనం తడిసిపోతాం. అందుకని చెప్పేసి టోపీ అది పెడుతున్నాం. దో సరింగ్ పెట్టు, సరింగ్ పెట్టు. బయలుదేరదామా? రా మర్రా. భోజనం కూడా చేయాల, టైం మూడు అవుతుంది. ఉదయాన్నే ఎప్పుడో పది గంటలకి పది గంటలకి భోజనం చేసాము. పని చేసేటప్పుడే టైం చేస్తాం తింటాం, కానీ పని చేయకపోతే వాళ్ళకి ఏ ఏ టైం తింటాం కూడా అర్థం కాదు, అలాగ ఉంటుంది.
అన్నం తిని వెళ్ళకూడదు.
ఇంక నీ పచ్చడి మెతుకులు ఏం తినమంటావు?
మొహం పగులుద్ది అనుకుంటాం అలా అన్ని పచ్చళ్ళు బొత్తలు చేయమంటావు.
పచ్చడి చేసి పెట్టిందండి, అన్ని పచ్చళ్ళు చేసి పెట్టింది, అందుకని చెప్పేసి నేను తినలేదు. ఇంకా వినకుండా పోతే ఏ ఒకటి తినొచ్చులే, ముందు గోల్డ్ తీసుకున్న తర్వాత అని చెప్పేసి ఇంకా తినలేదన్నమాట. లేదంటే చూడండి, ఎక్కువ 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 చూడగాకు, తిను, తింటేనేగా పిల్లడికి బలం ఇచ్చేది, సంసారాన్ని ఏది కలిగేది.
లగ్ పీస్ తీసుకోరా, లగ్
నువ్వు గట్టిగా ఉంటేనేగా.
లగ్గు పీస్.
పీసు లగ్ పీసులు
లగ్ పీసులు ఉండవు, లెగ్ పీసులే ఉండేది. త్వరగా బయలుదేరి ముందు ఆ గోల్డ్ కలెక్షన్ చూసుకొని వెళ్దాము.
సరే.
మీరు కామెంట్ సెక్షన్లో కొంచెం వివరంగా చెప్పండి.
నాకు ఫోన్ చేయండి.
గోల్డ్ గోల్డ్ సెలక్షన్స్లో గోల్డ్ కలెక్షన్లో నేను తీసుకోవాలన్నా అంతగా నాకు తెలియదు.
ఆ.
అంటే ఈ మధ్య ఈ మధ్య తీసుకుంటుంది. షాపు పోయినప్పుడు ఎలాగా అనేది ప్రతిదీ కొంచెం వివరంగా చెప్పండి. ఇప్పుడు గోల్డ్ ప్రైస్ ఈ రోజుకి ఈ టయానికి తొమ్మిది వేల తొమ్మిది వేల మూడు వందల తొంభై రూపాయలు నడుస్తుంది. అంటే పది రూపాయలు తక్కువ తొమ్మిది వేల నాలుగు వందలు నడుస్తుంది. ఇప్పుడు గోల్డ్ అతనికి ఫోన్ చేస్తే తొమ్మిది వేల నాలుగు చెబుతున్నారు వాళ్ళు. ఎలా కుదిరిద్దాం మరి, అక్కడ పోయినాక ఒకటికి నాలుగు షాపులు చూసుకొని మంచి గోల్డ్ తీసుకుందాము. ముఖ్యంగా మనకి twenty two K hall mark, అలానే బిఎస్సి అదొకటనా సిక్స్ డిజిట్స్ కోడ్ ఒకటి, ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ చూసుకొని చేద్దాము. సరే తొందరగా బయలుదేరుదాం పదండి.
వావ్. స్మైల్ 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 బాగుందిరా చైన్ బాగుంది, చైన్ బాగుంది కదా. ఫిక్స్ అది ఇదా?
మడత పడుతుంది.
వేసినా కూడా
నీకే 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 సుహాస్.
దాన్ని గమనించాలి, లేకపోతే ఈ పాడికి పీకేసేవాడే మెడలోంచి.
అందంగా ఉండాలి సుహాస్.
ఓకేనా?
చైన్ బాగుంది, చైన్ బాగుంది.
బ్రాస్లెట్ చెప్పండి అండి.
పేరేంటి? పేరు ఒకసారి చెప్పు.
ఏదన్నా పెట్టింది
ఏం తెస్తున్నావా?
ఎందుకు ఇది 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 అయ్యగారు తీయాలా పట్టుకో.
మమ్మీ డాడీ అయ్యా తీసేసాడు పో. కలంతా పోయింది పో, నీ కలంతా పోయింది పో.
నాగేంద్ర బాబు, ఈ బ్రాస్లెట్ వచ్చేమో ముప్పై ఐదు వేల అరవై రూపాయలు.
ఓకేనండి, ఇంకా సుహాస్కి నాలుగైదు షాపులు తిరగాల్సి వచ్చింది. అయినప్పటికీ మంచి వస్తువే తీసుకున్నాము. ఆ వస్తువు ఏందో ఇంక ఇంటి పైన చూపిస్తారండి. ఇక్కడ బజార్లో నలుగురు చూపించలేము. ఇగో పెద్ద బ్యాగులు ఇచ్చారు. ఎక్కడంటే షాపు అదిగోండి, పీవీఆర్ జ్యువెలరీస్. ఓకేనండి. సాహస్ వచ్చేసి బంగారం తీసుకుంటే ఇంకా వాళ్ళ అమ్మ డాడీ మా మమ్మీకి కూడా చిన్న గిఫ్ట్ తీసుకో అని చెప్పేసి కలకత్తా బజార్లో ఒక టాప్ తీసుకుంది. అది కూడా చాలా బాగుందిలే. ఆ తర్వాత సాస్ బాజీ వస్తువు అలానే రాజ్కుమార్ తీసుకున్నది చూడవచ్చు ఇంటికి పోయినాక. ఎందుకంటే ఇక్కడ పొద్దుకూకింది కదా, అందుకు అందుకని చెప్పేసి తొందరగా వెళ్ళిపోదాము. అంతకంటే ముందుగా ఇక్కడ మా మామ వాళ్ళది మ్యారేజ్ సెలబ్రేషన్ జరుగుతూ ఉంది, వాళ్ళ మేనకోడలది. అది చూసుకొని అతనికి కొంచెం ఛార్జీ డబ్బులు ఇచ్చి విజయవాడ పంపించాలి, మన దగ్గర పనిచేసే మనిషి మాట. అయితే ఇంకా తొందరగా రానా అని పెళ్లి కాడ ఉన్నాను. పెళ్ళికి మా మేనకోడలకి చుట్లు చుట్టి చుట్లు ఎక్కియడం అంతేగా.
చుట్లు మేనమామ చుట్లు పెట్టాలి.
మరి నాకు కొంచెం తెలియదు చెప్పు రాజే. ఓ నవ్వుతుంది కానీ మాట్లాడతలా. ఆ చుట్లు ఎక్కియడం తర్వాత వచ్చేసి చెప్పులు పెట్టడం అంతా అయిపోయింది. ఇంక రానా అని నేను ఇంకా పనికాడికి వెళ్తాను, మళ్ళీ రేపు రావాలని చెబుతా అన్నాడు. రెండు పెళ్ళిళ్ళు వాళ్ళే, ఒక పెళ్ళికి పంపిస్తాను చెప్పాను. మళ్ళీ ఇవాళ ఎక్కితే తొందరగా పంపిస్తాడులే మా మేస్త్రి అన్నట్టుగా రమ్మంటన్నమాట. త్వరగా అటు వెళ్దాము.
ఇవాళ ఏంటంటే ఆడపిల్ల పెళ్లి కదా, అంత సెలబ్రేషన్ ఏమి ఉండదు. మగ పిల్లడి పెళ్ళికి ఏంటంటే బ్యాండ్ మాలం అని డీజే డ్యాన్స్ ప్రోగ్రాలు.
అది నేను మాట్లాడుకోవాలట. ఈ మ్యారేజ్కి ఉంటేనేమో ఆ మ్యారేజ్ పంపినన్నా, లేకపోతే ఆ మ్యారేజ్ సర్లేపా వెళ్దాం తొందరగా వెళ్ళి బంతి పెడితే బంతి తిని బయలుదేరదాం, సరేనా?
ఆ బాబాయ్ అట్ట అనుకున్నాడు. సరే బాబా.
ఇంకా మీరు స్కిప్ కూడా కాకండి, సరేనా? అని ఇప్పుడు దాకా మీరు తినకుండా ఉండారా అని అనుకోవచ్చు. ఎవరైనా షాపింగ్ అయిపోయిన తర్వాత తింటారు, కానీ మేము షాపింగ్ కాకముందే తిన్నాము. దాని గురించి వీడియో ఉంది, బిర్యానీ తిన్నది వీడియో చూడండి. ఆ లోపల మేము అక్కడికి వెళ్తాం. గోల్డ్ షాపు పాకముందే ముందు రెస్టారెంట్కి వచ్చామాట, ఫ్యామిలీ రెస్టారెంట్కి. ఎందుకంటే టైం వచ్చేసి ఇంకా పాదొక నాలుగు అవుతుంది. ఇంకో గంట తిన్నా తినకపోయినా ఒకటే, అందుకని చెప్పేసి ఒకసారి తిని షాపింగ్ ఎంతసేపు చేయొచ్చులే. బంగారంతో కూడిన మాట ఏంటంటే ఒక గంట అన్నా లేకపోతే నాలుగు షాపులు తిరిగిన దాకా అవ్వదు, కుదరదు. అందుకని చెప్పేసి నిదానంగా వెళ్ళొచ్చులే, చూడొచ్చు, అందుకంటే ముందు భోజనం చేయొచ్చులే అని చెప్పేసి ఇంకా ఇటు తీసుకొచ్చాను అన్నమాట రాజకుమారిని. S S family restaurant, Indian Chinese tandoori grill. త్వరగా వెళ్ళి దమ్ బిర్యానీ ఫుల్ ఉంటుంది కదా, ఒకటి ఆర్డర్ చేసుకుంటే బాగుంటుంది, సరసాగం వేసుకోవచ్చు. అక్కడ సింధూరు అని ఇంకోటి ఉంది రెస్టారెంట్, ఇట్లా లోన పక్క, ఇదంతా పైకి వెళ్ళొచ్చు, చాలా దూరం వెళ్ళాలి. అసలు లోనకి వెళ్దాం పదండి. అద్దుకోండి, ఫుల్ ఏసీ, చాలా బాగుంది అదే రాజీ, ఏసీ ఫుల్ ఏసీ.
చల్లగా ఉంది.
సరే నేను అక్కడ ఆర్డర్ తీసుకుంటా, కానీ నువ్వు కూర్చోపో, మంచి ఒకటి చూసుకుని. రాజీ ఏం తింటావు?
నువ్వేం తింటా తింటా.
అంతేనట. ఇగో మెను, ఇగో బిర్యానీస్, ఇక్కడ బిర్యానీలు ఎస్ఎస్ స్పెషల్ ఐటమ్స్ ఇవి, తలకాయ కూర, కొరమైన పులుసు, ఈ బొమ్మడాల పులుసు, మటన్ బోటి కూర. తర్వాత వచ్చేసాం ఈ biryanis, chicken dum biryani, chicken fry biryani, mutton fry biryani, prawns biryani, fish biryani, chicken dum చెప్పానా?
బిర్యానీ లేవు.
బిర్యానీ లేవా? ఏమున్నాయి మరి?
ఫ్రైడ్ రైస్ ఉంది, బటర్ నాన్ ఉంది, పుల్కా ఉంది.
బయటకు వచ్చేసామండి. ఇంక బిర్యానీలు లేవంటే ఏమి అసలు ఏవి లేవంటే మొత్తం పూర్తిగా అయిపోయినాయి అంట. అలాంటప్పుడు ఇంక తినటం వేస్ట్ అని చెప్పేసి chicken fried rice, egg fried rice, jeera rice ఇలాంటివన్నీ ఉన్నాయంట. రాజకుమారి ఇవి తినడానికి వచ్చింది. ఇంత పెద్ద రెస్టారెంట్లో బిర్యానీ తిన్నట్టు ఇప్పిద్దాం అనుకుంటే అంత తలకిందులు అయిపోయింది. సరేలే, ఈ ఎస్ఎస్ ఫ్యామిలీ రెస్టారెంట్ లేకపోయినా Sindhuru family restaurant, Sindhuru family restaurant అని చెప్పేసి ఇంకోటి ఉంది, అక్కడికి వెళ్ళి చూద్దాం మరి. అక్కడికన్నా లేకపోతే మాత్రం ఇంకేం లేదు, ఇంకా గోల్డ్ తీసుకోవడమే. సరేనండి, ఇంకా చికెన్ దమ్ బిర్యానీ అయితే ఒకటి ఆర్డర్ ఇచ్చామన్నమాట. టూ థర్టీ బిర్యానీ రైస్, తర్వాత ఇంకా చికెన్ లెగ్ పీస్. రాజీ భోజనం చేసి కానీ తొందరగా వెళ్దాం మరి.
సరే
కర్రీస్ ఇవ్వండి, పెరుగు చట్నీ, కలియా, చికెన్ చారు, అదే చికెన్ కర్రీ. సరే త్వరగా భోజనం చేసేసి బయలుదేరడం. ఓకేనండి, ఇప్పుడే మా మామ కాడికి వచ్చానమాట. ఇంకా పెళ్లి సెలబ్రేషన్ మా మామ కలకల ఆడుతూ మెరిసిపోతుంది.
వంద కడ తీసుకో.
త్వరగా తినేసి భోజనం తినేసి ఇంక బయలుదేరి వచ్చేసాము. ఇప్పుడు టైం వచ్చేసి ఖచ్చితంగా ఏడున్నర మధ్యలో అవుతా ఉందిలే. ఇంకా మా మామను కూడా ఏసీ మామని ఇంకా విజయవాడ బస్సు ఎక్కిచ్చేసి సూపర్ ఎక్స్రే పంపించేసాను. ఇంకా ఫోన్ చేశాను ఇప్పుడే, నరసరావుపేట దాటి గుంటూరు దగ్గరలో ఉన్నాడంట. ఇంకో నిద్రపోకాక మామ, ఇంకో గంట వెయిట్ చేయి, దగ్గర దగ్గరికి వెళ్ళిపోతావులే అని చెప్పాను అనమాట. మేము ఇంక రాగానే మా అత్తకాడికి వెళ్ళి కాసేపు కూర్చొని మళ్ళీ ఇటు వచ్చేసాం అనమాట మన ఇంటికి గుండిపాలెం. సరే మరి ఇంకా మనం ముఖ్యంగా అయితే బుడ్డోడికి చూపాల్సిన జ్యువెలరీ అయితే ఫస్ట్ షాప్కి వెళ్ళాము, అక్కడ కుదరలేదు. మళ్ళీ రెండో షాప్కి వెళ్ళాము, అక్కడ కూడా కుదరలేదు. మళ్ళీ మూడో షాప్కి వచ్చేసాం అనమాట. మూడో షాప్లో ఇగో మీకే చూపిస్తా షాప్ పేరు పీవీఆర్ అని చెప్పేసి జ్యువెలరీస్ వినకొండ అక్కడ తీసుకున్నాం అన్నమాట. బ్యాగ్ కూడా పెద్దది పెద్దది ఫ్రీగా ఇచ్చారు. దీంట్లో ఏమేమి ఉండే చూపించింది రాజీ, చూడండి. బంగారం మరీ విపరీతంగా పెరిగిపోతుందండి, నెల నెలకే మారిపోతూ ఉన్నాయి ప్రైజులు.
అసలు అనలేము, మోత మోగుతుంది.
రాజీ బొట్ట రాజీ కమ్మలు అంటే చోరీ తీసుకున్నప్పుడే తొమ్మిది వేల రెండు వందలు గ్రాము, ఇప్పుడేమో తొమ్మిది వేల నాలుగు వందలు అలాగుందన్నమాట ప్రైజు. చూద్దాం.
నా కొడుక్కి ముందు చైన్ మెల్ల వేస్తే చాలా ముద్దుగా ఉన్నాడు, కానీ కానీ ఇక్కడ సన్నగా ఉంది, అసలు తెగుతాయి అంటున్నారు.
చైన్ మరీ సన్నగొత్తనే అరిచెవరిలో మళ్ళీ అంత రీమా చేసి లేవన్నమాట. అందుకని చెప్పి బ్రాస్లెట్ తీసుకున్నాం అన్నమాట. ముందు పెద్దోడు కూడా బ్రాస్లెట్ తీసుకున్నాం మేము ఫస్ట్లో, అందుకని చిన్నోడు కూడా ఉంటే బాగుంటుంది అని చెప్పేసి తీసుకున్నాం అన్నమాట. ఇంకా ఆడపిల్లకే తీసుకోండి, ఈసారి ఆడపిల్లకి పెద్ద వస్తువు తీసుకోవాలి.
అంతే.
ఇక్కడ బాక్స్ ఒకటి ఇచ్చారు. ఇంకా టూ మంత్స్లో మా అబ్బాయి పుట్టింటికలు, అలానే సుహాసిని పుట్టింటికలు ఇంకిద్దరు తీయవచ్చు ఒకసారి. ఇప్పుడు శనగలు తీసుకొచ్చాను, పచ్చి శనగకాయలు అయితే తింటా ఉన్నారు పిల్లలు ఇద్దరు. తర్వాత వచ్చేసి ఇంక ఇదండి ఇంకా బ్రాస్లెట్ అయితే
ఆగు డాడీ.
ఇదిగోండి కనపడుతుంది కదా, హాల్ మార్కు చూశారు కదా. ఇది ఇది చాలా అయితే ఉంటుంది, అంటే చిన్నదాని పెద్దని కూడా తెగదు, అరిగిపోదు సామాన్యంగా. కొంచెం మందరితో తీసుకున్నాము. నాలుగు పాయింట్
ఐదు.
నాలుగు పాయింట్ నాలుగు పాయింట్ తొమ్మిది వందలు ఉంది, తొమ్మిది వందల ముప్పై అంటే ముప్పై అంటే డెబ్బై మిల్లీలు తక్కువ ఐదు గ్రాములు ఉన్నట్టు మాట ఇది. అది హాల్ మార్క్ కనపడుతుంది చూసారా, హాల్ మార్కు, బిఎస్సి, అలానే కోడ్ అన్నీ ఉన్నాయి దీనికి. అది మాట మ్యాటర్. సరే సాధు ఒకసారి చేతికి వేసి చూద్దాము
సుహాస్
సుహాస్కి. ఆయనే ఉంచుకోడు. చాలా బాగుంది.
బాగుంది కదా, చాలా క్యూట్గా ఉన్నాడు నా కొడుకైతే. ఇవి నేను అన్నాను, బావా పిల్లలు పెరిగే కొంది చేయి లావ్ అయింది కదా ఎలాగంటే, షాప్ వాళ్ళు అన్నారు, బావ అన్నాడు, వాళ్ళు కొంచెం పెద్ద అయిన దాకా దానికి అనేది స్టె వాటికి స్టెప్పులు అనేది ఇంకా అలా గొలుసు లాగా పెట్టచ్చు.
లింకులు మార్చుకోవచ్చు, లేకపోతే అప్పుడు నేను చెప్పాను మార్చుకో, అసలు బ్రాస్లెటే మార్చి వేరే తీసుకోవచ్చులేండి అని చెప్పి. అప్పటికి
ఇంకెట్టా సాహసుకుంది కదా ఇంకిద్దరు అన్నలమ్మలకి.
ఈరోజు ఎంత పెట్టుకున్నామో ఆ రోజు కూడా ప్రైస్ ఎంత ఎంత ఉంటే అంతే తీసుకుంటారు. అర్థమైందా? సరే అండి, ఈ రోజు వరకు వీడియో ఇది. ఫస్ట్ మొదటిసారి సుహాస్కి చక్కని గిఫ్ట్ తీసుకోవడం. ఇంక ఇది వాడికి ఎంటికలకి, పుట్టింటికలకి గిఫ్ట్కి మా తరపున.
పుట్టెంటికలకి అదొక చిన్న గిఫ్ట్. మా ప్రిన్సీ గారికి అయితే వాళ్ళ మేనమామ గిఫ్ట్ ఇస్తాడు.
నేను కూడా ఆ లోపల నా కూతురు కూడా ఏదో చేపిస్తాను. ఇంకా టూ మంత్స్ టైం ఉంది కదా, ఈ రెండు నెలలు ఏదో ఒకటి సువాసిని కూడా చేపిస్తాను, సరేనా కదండి.
ఓకే కాకు.
ఇంకా ఎలా ఉందని చెప్పేసి కామెంట్ సెక్షన్ ఎలా ఉందని చెప్పేసి కామెంట్ సెక్షన్ చెప్పండి. మళ్ళీ మంచి వీడియో కలుద్దాం. మీ అందరికీ బాయ్ బాయ్. రాజీ, రేపు ఉదయాన్నే మరి చీకటితో విజయవాడ బయలుదేరాలి. ఏమైనా ఏమైనా బట్టలు ఉతుకో ఉతుక్కోవాల్సినవి ఉన్నా, ఏమైనా బట్టలు సర్దుకోవాల్సినవి ఉన్నా చెప్పింది నేను.
ఏం లేవు బట్టలు, బట్టలు మాత్రం ఉన్నాయి సర్దాలి.
ప్రతిదీ ఏమైనా రెడీ చేసుకుంటాను అన్నమాట కావాలి నాకు. లేవు కానీ సరే అంటే అయిపోయా.
సరే సరే సరే,
మరి ఏంది సరే? దేనికి సరే?
అన్నిటికీ సరే, అన్నీ నువ్వు చెప్పిన అన్నిటికీ సరే.
అన్నిటంటే ఏంటి నువ్వు చెప్పాలి, నేను చెప్పిన ఏంటి మళ్ళీ?
సరే అనమన్నా సరే అన్న,
మరి దానికి ఏం దేనికి సరే?
నువ్వు చెప్పిన మాటకి సరే.
సరేనండి, ఇంకా మీ అందరికి గుడ్ నైట్. రేపు మార్నింగ్ ఎలా జరిగిపోతుందో, రేపు రేపు మార్నింగ్ విజయవాడ ప్రయాణం ఎలాగుంటుందో చూద్దాం. మరి చీకటితోనే బయలుదేరాలి ముగ్గురు పిల్లలు.
ఏందండి అయ్యగారు?
ఇదిగోండి మీ చిన్న వాళ్ళకి తీసుకున్నది
అబ్బా తండ్రి యేసయ్య, నీకు వందనాలు స్తోత్రాలు దేవా.
ముప్పై చివరికి ఒక అర గ్రాము తక్కువ,
అంటే అరసూరు కానీ ఎక్కువ అదేలే.
ఐదు ఐదు గ్రాములు.
పెద్దోడికి కూడా ఉంది కదా అయ్యా, వాడికి చైన్ ఉంది, మెడలోది ఇది ఉంది,
పెద్దది కూడా ఉంది. అందుకే ఇచ్చాను. ఇంకొక చైన్ తీసుకుంటే ఇద్దరికి ఇంక అన్నదమ్ములు కొన్నట్టే.
సరిపోద్ది.
ఇంకా అదే పరిస్థితి.
నువ్వు ఇట్లా సంపాదించుకాయ తెలియక.